4 or 5 songs.
సినిమాలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ విశ్వక్సేన్ గెటప్పే ఒకటి.
సో పృథ్వీ గారు కూడా ఉన్నారు కదా, పృథ్వీ గారి కామెడీ టైమింగ్ ఎలా అనిపించింది?
పృథ్వీరాజ్ అందరు బాగా చేశారండి.
రేటింగ్ ఎలా?
అంటే ఇప్పుడు ఉండే మూవీస్లో ఎంటర్టైన్మెంట్ కొంచెం పర్లేదు.
ఇప్పుడు సోను మోడల్ ఉన్నాడు, ఇంకా లైలా ఉంది కదా, వీళ్ళిద్దరిలో మీకు ఎవరి క్యారెక్టర్ నచ్చింది?
అది సెపరేట్, ఇది సెపరేట్, రెండిటికి.
అంటే మీకు ఏది ఎక్కువ నచ్చింది?
నాకు లైలానే నచ్చింది.
లైలానే నచ్చిందా? మరి హీరోయిన్?
అంటే డిఫరెంట్ గెటప్ కదా.
ఇప్పుడు హీరోయిన్ కూడా గ్లామరస్ గా కనిపించింది, లైలా కూడా గ్లామరస్ గా కనిపించింది కదా, మరి వాళ్ళిద్దరిలో కంపేర్ చేస్తే లైలా.
హీరోయిన్ కంటే హీరో లైలానే బాగా గ్లామరస్గా ఉంది.
రేటింగ్ ఎంత ఇస్తారు 5కి?
అదంతా అవి అప్పటికప్పటికి వచ్చినవి లేండి, అంతా రూమర్స్, అదంతా ఏం లేదు.
సినిమా మీద ట్రోల్స్ కూడా చేశారు. 11 మేకలు అన్నారు, 11 ఫీట్లు, 11 మేకలు.
అదంతా సైడ్ అది అంతే.
అంతేనా?
ఏదో కొంచెము అంటే అంటున్నారు కదా, వాళ్ళకేదో కొంచెం పడక అలా అంటున్నారు, కానీ ఇంకేం లేదు.
ఓవరాల్గా హిట్ మేడం, యావరేజా ఎట్లా?
పర్లేదు అనిపించింది. అబవ్ యావరేజ్ కావచ్చు. రేటింగ్ ఇవ్వచ్చు, 4 ఇవ్వచ్చు. అంటే ఎంటర్టైన్మెంట్ బాగుందిలేండి కొంచెం, అంటే బోర్ అనిపించలేదు, నీట్గా చూసుకోవచ్చు మూవీ అంతే.